సోమవారం సాయంత్రం ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ వెలుపల జరిగిన కారు పేలుడు ఘటన వెనుక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉన్నత స్థాయి ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం, ఇది ఫరీదాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న టెర్రర్ మాడ్యూల్ కీలక సభ్యుడిగా ఉన్న డాక్టర్ మొహమ్మద్ ఉమర్ పనే అయ్యుండొచ్చని అనుమానాలు బలపడ్డాయి. ఈ దాడిని ఆత్మాహుతి తరహా ఉగ్రదాడిగా అధికారులు భావిస్తున్నారు. ఫరీదాబాద్ మాడ్యూల్లో ప్రధాన నిందితుడైన తన సహచరుడు డాక్టర్ ముజమ్మిల్ షకీల్ అరెస్ట్ కావడంతో డాక్టర్ ఉమర్ తీవ్ర భయాందోళనకు గురయ్యాడని తెలుస్తోంది. పోలీసులకు లొంగిపోవడం కంటే ఆత్మాహుతి దాడికి పాల్పడి చనిపోవడమే మంచిదనే ఉద్దేశంతో ఉమర్ ఈ తీవ్ర నిర్ణయం తీసుకుని ఉంటాడని ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 సమీపంలో పేలుడు పదార్థాలతో నిండిన హ్యుందాయ్ i20 car Umar ఉద్దేశపూర్వకంగానే పేల్చివేసినట్లు సమాచారం. ఈ శక్తివంతమైన పేలుడులో 9 మంది మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు జరిగిన సమయంలో డాక్టర్ మొహమ్మద్ ఉమర్ i20 కారులోనే ఉన్నట్లు ఇంటెలిజెన్స్ అధికారులు అనుమానిస్తున్నారు. దాడికి కొన్ని గంటల ముందు కారులో ఉమర్ ఉన్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. పేలుడు సంభవించినప్పుడు కారులో ఉన్న ఏకైక వ్యక్తి అతనే అని సమాచారం. ఉమర్ మరో ఇద్దరితో కలిసి ఈ పేలుడుకి ప్రణాళిక రచించి అమలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. డాక్టర్ ముజమ్మిల్ షకీల్ అరెస్ట్ కావడంతో తన మాడ్యూల్ రహస్యం బయటపడుతుందని భావించిన ఉమర్ అరెస్టుకు భయపడి ఆత్మాహుతి దాడికి పాల్పడి ఉంటాడని అధికారులు అంచనా వేస్తున్నారు. పేలుడు దాటికి పూర్తిగా కాలిపోయి ఉన్న స్థితిలో కారులో లభించిన మృతదేహం డాక్టర్ ఉమర్దేనా కాదా అని నిర్ధారించుకోవడానికి పోలీసులు DNA పరీక్ష నిర్వహించనున్నారు. డాక్టర్ ఉమర్ గత కొన్ని నెలలుగా పరారీలో ఉన్నాడు. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో టెర్రర్ ఫైనాన్సింగ్, ఆయుధాల స్మగ్లింగ్ కేసులో అతడు మోస్ట్ వాంటెడ్గా కూడా హిట్ లిస్టులో ఉన్నాడు.